Hello అండి, Jayakamal Recipeకి welcome. Today మనం చేసుకునే ఐటమ్ కాలీఫ్లవర్ అండ్ కొబ్బరి పొడితో చేస్తామండి, కొబ్బరి కారం. స్టవ్ ఆన్ చేస్తున్నానండి, బాండ్లీ పెట్టేసుకున్నాను. కొబ్బరి కారానికి కావాల్సినవి ఫస్ట్ డ్రై రోస్ట్ చేసుకోవాలండి మనం. ఎండుమిర్చి ఓన్లీ టూ మినిట్స్ సరిపోతుందండి. ఇది కొంచెం వేడవగానే మనం మళ్ళీ, ఎందుకంటే కూరలో ఫ్రై అవుతుంది కాబట్టి ప్రాబ్లం ఉండదు. కొంచెం మనకి ఫైన్గా పౌడర్ అవ్వడం కోసం కొంచెం డ్రై రోస్ట్ చేసుకుంటే పౌడర్ ఫైన్గా అవుతుంది. ఓన్లీ టూ మినిట్స్ చాలండి. ఆఫ్ చేసుకుంటున్నాను స్టవ్. ఇది చల్లారిన తర్వాత పౌడర్ చేసుకొని పెట్టుకోవాలి. దీనికి సరిపడా కొంచెం సాల్ట్ ఏనండి, ఓన్లీ హాఫ్ టేబుల్ స్పూను వేసేసి దీన్ని మిక్సీ వేసేసుకోవాలి. పౌడర్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను. కాలీఫ్లవర్ ఫస్ట్ కొంచెం హాట్ వాటర్లో సాల్ట్ వేసుకుని దానిలో కొంచెం ఒక టూ మినిట్స్ బాయిల్ చేసుకునండి. ఆ వాటర్లో నుంచి తీసేసి పక్కన పెట్టుకుంటే బాగుంటుంది. సో వాటర్ బాయిల్ అవుతున్నాయి, కొంచెం సాల్ట్ వేస్తున్నాను దీనిలో. మూత పెట్టేసుకుందాం, ఫాస్ట్గా వేడైపోతాయి వాటరు. బాయిల్ అయినాయండి. ఇప్పుడు ఈ కాలీఫ్లవర్ని ఇలా వేసేసుకుందాము. ఒక టూ మినిట్స్ సాల్ట్ వాటర్లో ఉంచేసుకుని ఆ వాటర్లో నుంచి కాలీఫ్లవర్ తీసి పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ప్రాసెస్, బాండ్లీ పెట్టేశాను, ఆయిల్ వేసుకుంటున్నాను. కొంచెం ఒక ఫోర్ టేబుల్ స్పూన్ పడుతుంది. ఆయిల్ వేడైందండి, జీరా వేస్తున్నాను అండ్ కరివేపాకు అండ్ ఆనియన్. ఆనియన్ వేసాక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసేస్తున్నాను. ఇలా కలిపేసేసి మూత పెట్టేస్తున్నానండి. మూత తీసేస్తున్నాను. ఇలా ఫ్రై అయిపోతుంది. కొంచెం అవ్వాలి, ఇంకా కొంచెం బ్రౌన్గా రావాలి కదా, గోల్డెన్ కలర్లో. ఆనియన్ బ్రౌన్గా అయిపోయిందండి. దీనిలో కాలీఫ్లవర్ వేసేసుకుంటున్నాను. బాయిల్ వాటర్లో నుంచి తీసి పెట్టేసుకుని ఉన్న కాలీఫ్లవర్ని వేసేసుకుంటున్నాము. కొంచెం పసుపు యాడ్ చేద్దాము. ఆల్రెడీ పసుపు ఆనియన్స్ వేగినప్పుడు కొంచెం సాల్ట్ వేసాను కదా, ఓన్లీ కాలీఫ్లవర్ వరకే వేస్తున్నాను. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్స్ సరిపోతుందండి. ఎందుకంటే కొబ్బరి కారానికి కూడా ఆల్రెడీ సాల్ట్ వేసాము, ఆనియన్లో వే వేపుకునేటప్పుడు వేసాము. ఇప్పుడు కాలీఫ్లవర్కి కలిపేసుకుని ఇలా ఒకసారి ఇప్పుడు మూత పెట్టేసేసి టెన్ మినిట్స్ సిమ్లోనే పెట్టుకోవాలి ఫ్లేమ్. మూత తీసేస్తున్నానండి. అయిపోయిందండి, మగ్గిపోయింది. ఇలా మనం ప్రెస్ చేసి చూస్తే సాఫ్ట్గా అయిందా లేదో తెలిసిపోతుంది. చూడండి, అయిపోయింది. దీనిలో ఇప్పుడు కొబ్బరి కారం వేస్తున్నాను. కొబ్బరి కారం క్వాంటిటీస్ మీకు చెప్పాను కదా, టోటల్ ఆ పౌడర్ మొత్తం వేసేసుకుంటున్నాను, సరిపోతుంది దానికి.
ఇలా మంచిగా సిమ్లో పెట్టేసుకొని టెన్ మినిట్స్ వేపుకోవాలండి. ఇది కొబ్బరి కారం వేసిన తర్వాత ఆ పచ్చి స్మెల్ అంతా పోవాలి కదా. మంచిగా ఇట్లా ఒక టెన్ మినిట్స్ ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. కాలీఫ్లవర్లో విటమిన్ బి, సి, కేలు అధికంగా ఉంటాయండి. అయిపోయిందండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. కొబ్బరి కారం వేగిపోయిన తర్వాత చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. సో అదే మనకి గుర్తు అనమాట వేగిపోయింది అని. కాలీఫ్లవర్ ఫ్రై రెడీ అండి. పిల్లలు కూడా ఇష్టపడతారు, అందరికీ కూడా చాలా నచ్చుతుంది. సో కంపల్సరీ ట్రై చేయండి. నాకు కమెంట్లో పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.